హర్ హర్ మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరూ కూడా సాధన చేసేవారికి, సాధన చేయాలనుకునే వారికి, యంత్ర మంత్ర తంత్ర విద్యలు చేసేవారికి వీటి గురించి తెలిసి ఉంటుంది. గ్రామాన్ని కట్టు కట్టడం, గ్రామ కట్టు, భూత పిశాచాల కట్టు, పొలిమేర కట్టు, అన్ని విధాల ఈ కట్లు కట్టడం అనేది కొన్ని తెలిసే ఉంటుంది. ఈ కట్ల వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఏదైనా మనం పని చేయాలి, ఏదైనా మనం ఆ ఊరికి పోవాలి, అక్కడ కట్టు కట్టాలి, మనకు కొన్ని కొన్ని పనులు ఉంటాయి, ఆ పనులు చేసుకొని మనం బయటపడాలి అనుకునే వారికి ఈ గ్రామకట్టు మంత్రము, ఈ ఆంజనేయ స్వామికి సంబంధించిన గ్రామకట్టు మంత్రమే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కట్లల్లో చాలా రకాల కట్లు ఉంటాయి. బేతాళ కట్టు ఉంటుంది, నారసింహస్వామి కట్టు ఉంటుంది, కాళీ కట్టు ఉంటుంది, ఇంకా భైరవ కట్టు ఉంటుంది. ఈ రకరకాల కట్లని ఒక్కొక్కసారి నాకు స్వామివారు తెలియచేయాలి అని చెప్పినప్పుడే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా తెలియచేస్తూ ఉంటాను. ఈ కట్టు మంత్రం గ్రామానికి చాలా శక్తివంతమైన కట్టు ఆంజనేయ స్వామి కట్టే. ఆంజనేయ స్వామి కట్టు కట్టడం వల్ల చాలా చాలా ఫలితాలు ఉంటాయి. ప్రతి ఊరిలో హనుమంతుల వారు లేని గుడి ఊరు ఉండదు. ఖచ్చితంగా ఆయన రక్షణ అనేది ఎట్లయితే ఉంటుందో ఈ కట్టుకు కూడా అలాంటివే ఉంటాయి. వేరే ఉగ్రదేవతలు ఉంటారో ఉండరు, కొందరు ఇప్పుడిప్పుడే సాధన చేసేవారు ఈ విధంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఉగ్రదేవత సాధనలు చేయడం మానేసి హనుమంతునికి సంబంధించిన సాధన ఏదైనా ఉంటే చేసుకోండి. ఈ గ్రామకట్టు వల్ల చాలా చాలా ఫలితాలు ఉంటాయి. అవి సాధకులకు తెలిసే ఉంటుంది. ఈ మంత్రం నేను ఇస్తాను, దాంట్లో మీరు చూసి అది మీరు నోట్ చేసుకొని దాన్ని మీరు పది పది విధాలుగా దాన్ని చదివి దాన్ని మననం చేసుకున్న తర్వాతనే దాన్ని సిద్ధి పొందుతారు. 11 రోజులు పట్టొచ్చు. మీకు నోటెడ్ అనేది కావాలి. మధ్యరాత్రి కాడ మనం లేపి ఇది చదువు అంటే టక టక చదివే విధానంగా తప్పు లేకుండా చదివినట్టయితేనే మనకు ఆంజనేయ స్వామి అనుగ్రహం లభిస్తుంది, ఆంజనేయ స్వామి దర్శనం లభిస్తుంది, ఆంజనేయ స్వామి మనకెప్పుడు అండగా ఉంటాడు. ఆ కట్టు వల్ల మనకు కూడా ఎప్పుడు రక్షణగా ఉంటాడు. ఇది చేసి మీరు చూడండి. ఈ మంత్రాన్ని నేను ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పకున్నా కానీ మీకు నేను ఏ విధంగానైనా నేను మీకు ఇస్తాను. చదవండి, చూడండి. చాలా హ్యాపీగా ఉండాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క దేవతది నేను కట్ల గురించి కూడా చెప్తాను. ఇది ఒక దయ్యం పట్టింది, భూతం పట్టింది, వాడు పిచ్చి పిచ్చి చేస్తుందంటే వాడిని కూడా కట్టు కట్టచ్చు. భూత కట్టు కట్టొచ్చు, ప్రేత కట్టు కట్టొచ్చు, పిశాచ కట్టు కట్టొచ్చు, ఏదైనా కట్టు కట్టొచ్చు. ఇది చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యేటట్టుగా నేను చెప్పడం జరుగుతుంది. చాలామంది నువ్వు చేసినవా, నీకు వచ్చిందా, నీకు ఫలితం ఉంటుందా అని ఆలోచించకండి. నేను చెప్పేది నా స్వార్థం కోసం, నాకేదో వస్తుంది అనే ఆలోచనతోటి మాత్రం నేను చెప్పడం లేదు. నాకు తెలిసిన విద్య నాకు 500 మంది శిష్యులతో ఉంది. కానీ తెలియని వారు, పేదవారు, లేనివారు చాలామంది ఉంటారు కనుక వారందరి కోసం ఏదో నా ఉడతా సహాయ భక్తిగా చేయాలనే ఆలోచనతో చేస్తున్నాను. అదే తప్ప వేరే ఆలోచన అనేది నాకు లేదు. నేను బ్రతకడానికి నాకు ఒక పూజా స్టోర్ నేను నడిపించుకుంటున్నాను. నాకు బిజినెస్ ఉంది, నేను నడిపించుకుంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు జాబ్ చేసుకుంటారు. నాకు ఎవరి సంపాదనలో వాళ్ళు ఉన్నాము. మాకు ఇలాంటి చేసి సంపాదించుకోవాలనే ఆశ, దురుద్దేశం అయితే ఏమీ లేదు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎందుకు మీకు ఈ విధంగా చెప్తున్నానంటే, ఒక్కొక్క వారు మెసేజ్లు పెట్టడం నాకెందుకో కొంచెం బాధ అనిపించడం జరిగింది. వారికి కూడా ఈ సందేశం చెప్తున్నాను. విద్య అనేది రాందే నేను 10 మందిలోకి కనపడడం జరగదు. ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు అనే ఆలోచన కూడా నేను చేయగలుగుతాను. నీలో ఉన్న శక్తిని నా వీడియో చూసి మీరు ఏదైనా మనసు బాధపడి నా ముందల వీడియో ముందల ఏదైనా మీరు చెప్పుకున్న 24 గంటల్లో మీకు పరిష్కారం అనేది నేను చూపించగలుగుతాను. ఆ శక్తి నాలో ఉంది అని నేను చెప్పుకోను, నేను తెలుసుకుంటాను, నాకు అన్నీ తెలుసు. ఒక 2 నిమిషాలు మీకోసం నేను ఆలోచించి, నేను ఇలా కళ్ళు మూసుకొని నేను చూశాను అంటే నీ గురించి నాకు తెలిసిపోతుంది. ఇతను ఎలాంటి వ్యక్తి, ఇతను ఏం సమస్యలు ఉన్నాయి, ఎందుకు బాధపడుతున్నాడు అని చూడగలిగే కెపాసిటీ నా దగ్గర ఉంది. నేనేందంటే అందరి కోసం చెప్పడం కోసం ఏదో సహాయం చేయాలనే ఆలోచనతో తప్ప వేరే ఆలోచన చేయలేకపోతున్నాను. నీకు ఈ గ్రామకట్టు, హనుమంతుని గ్రామకట్టు గురించి నేను మీకు వివరిస్తా, మీరు చూసి తెలుసుకోవాలని మనవి. హర హర మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హర హర.